చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము మైగ్రోమర్ కంపెనీ వాహిన్ను తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఈ మైగ్రోమర్ వాహిన్లో కార్బండిజం 12% మరియు మ్యాంకోజెబ్ 63% అని ఉంటుంది. ఇది ఒక ఎకరానికి మనము 250 గ్రాములు ఉపయోగిస్తున్నాము మిత్రులారా. చూడండి మిత్రులారా, దీంతో పాటు మనము ధనుక కంపెనీ వారి కెల్డాన్ 50% ఎస్పిని తీసుకురావడం జరిగింది. ఈ కెల్డాన్ 50% ఎస్పిలో కాట్రాప్ హైడ్రోక్లోరైడ్ అనేది ఉంటుంది. చూడండి మిత్రులారా, ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము కనీసం 200 గ్రాముల చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది మిత్రులారా. వరిలో వచ్చే అన్ని రకాల పురుగులు, కీటకాలులను నివారించుటకు ఈ ధనుక కంపెనీ కెల్డాన్ 50% ఎస్పి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. తర్వాత నేను ఒక 50 ml గమ్ను తీసుకోవడం జరిగింది. ఇది స్ప్రెడ్డర్ అంటాము దీన్ని సాధారణంగా. ఈ స్ప్రెడ్డర్ను మనము పోసి మిక్స్ చేసుకోవాలి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఒక ఎకరం వరి పంటలో మనం ఈరోజు పిచికారీ చేయడం కొరకు రావడం జరిగింది మిత్రులారా. ఈ ఒక ఎకరం పంట కొరకు మనము మైగ్రోమర్ కంపెనీ వాహిన్ను తీసుకురావడం జరిగింది. ఇది ఒక ఎకరానికి 250 గ్రామ్స్ చొప్పున మనం పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది వరిలో వచ్చే అన్ని రకాల ఫంగల్ డిజీజ్ను, అంటే ఎటువంటి తెగులున్నా కూడా ఆ వరిలో వచ్చే అన్ని రకాల తెగుళ్లను నివారిస్తుంది మిత్రులారా. దాంతోపాటు మనము ధనుక కంపెనీ కెల్డాన్ను తీసుకురావడం జరిగింది. ఈ ధనుక కంపెనీ కెల్డాన్ ఒక ఎకరానికి వచ్చేసి మనము 250 గ్రామ్స్ చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ రెండిటితో పాటు బ్లేజ్ అనే ఒక స్ప్రెడ్డర్ 50 ml చొప్పున మనము మిక్స్ చేసుకొని ఒక ఎకరానికి కనీసం 8 స్ప్రే పంపులుగా ఉండేటట్లు మిక్స్ చేసుకొని ఈరోజు నేను వరి పంటలో పిచికారీ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ పిచికారీ వలన వరిలో ఉన్నటువంటి అన్ని రకాల కీటకాలు, అన్ని రకాల తెగుళ్లను మనము నివారించవచ్చు రైతు మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, వరిలో వచ్చే అన్ని రకాల కీటకాలను మరియు అదేవిధంగా అన్ని రకాల తెగులను నివారించడానికి ఈ కెల్డాన్ 50% ఎస్పి 250 గ్రాములు, దాంతోపాటు వాహిన్ అనే ఫంగిసైడ్ను 250 గ్రాముల చొప్పున తీసుకొని మనము వరిలో పిచికారీ చేస్తున్నాము మిత్రులారా. ఈ విధంగా వరిలో ఉన్నటువంటి అన్ని రకాల కీటకాలను, పురుగులను, తెగులను నివారించుకోవచ్చు. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.